That's uh? no. mm. Mm. got it. Uh, Hmm. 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 కలెక్ట్ గారు రెండు ఇది కాలువపురం గిల్లు కట్టలేరు కదా ఇక్కడ ఎంత చేయగలుగుతారు ఎక్కడ ఇవ్వగలుగుతారు అంటే ఐడియల్ ప్లేస్ ఉందా ఒక మంచి ప్లేస్ ఐడెంటిఫై చేసి ఆవిడ షెడ్ కట్టి నీకు ఎక్కువ పెంట్ ఎంత ఇస్తే అక్కడ పెట్టుకుంటాను ఎటువంటి చేయడానికి తెలుసు ఈవీ వెహికల్స్ కాబట్టి నువ్వు అన్ని పెట్టేసి అతని ట్రైనింగ్ స్కిల్ డెవలప్మెంట్ చేసి అక్కడనే కావాలంటే కార్పెంట్రీ రెండు పక్కపక్కన పెట్టుకుంటే మొబైల్ పెడతారా మొబైల్ అయితే అదే ఫాలోప్ చేసి రెండు మీరు ఏం చేయగలతారు వర్కౌట్ చేయండి సరిపైన చేయాల్సి అవుతుంది నాకు వెళ్ళి సెటిల్ చేయాలి ఓకే మనం చేస్తా

సాయంత్రం పంపించే ఈ మార్గం షెడ్యూల్ తో వచ్చేవాళ్ళు కూడా తక్కువ వస్తారు కదా వచ్చేవాళ్ళు కూడా నమ్మకం ఉండదు కదా మీ దగ్గర నువ్వు పని చేయగలుగుతావు పనిముట్లు కూడా ఉంటే అప్పుడు ఈజీగా ఉంటుంది అట్లా లేకుండా ఉంటే ఎంత కష్టపడినా లాభం లే కదా ఓకే నేను మాట్లాడతాను మాట్లాడు చేయమంటాన్ని సార్